యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు శ్రీమతి ముత్యాల సంతోషం తల్లి గారు, వహిని ప్రియ ప్రసాద్ బాబు గారు సహకారం ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించును గాక. యేసే పరిష్కారం ఆది కాండము నుండి ఐదు వందల ప్రసంగాలు వరుసగా వచ్చిన వెంబడి వచ్చిన యూట్యూబ్ యేసే పరిష్కారంలో అప్లోడ్ అయ్యాయి. అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రపంచంలో ఎవరైనా ఎక్కడైనా యేసే పరిష్కారాన్ని ఈ ఐదు వందల ప్రసంగాలు వారి గృహాల్లో వారి యొక్క కంప్యూటర్స్లో వారు చూడొచ్చు. యూట్యూబ్ యేసే పరిష్కారం అని టైప్ చేస్తే చాలు, వాక్య ధ్యానాలు ప్రసారం కనిపిస్తాయి. ఐదు వందల ఎపిసోడ్స్ ఇప్పటికీ నెట్లో అప్లోడ్ చేయటం ద్వారా ప్రభువును మహింపరుస్తున్నా. సహోదరుడు మహి చేస్తున్న ఈ యొక్క అప్లోడింగ్ యాక్టివిటీని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నా మీ దాసురాలు ముత్యాల సంతోషం గారిని, వహిని ప్రియా ప్రసాద్ బాబు గారులను ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మలను దీవించండి. మీ దాసుడు ప్రియ తమ్ముడు మహేంద్ర చేస్తున్న అప్లోడింగ్ యాక్టివిటీని దీవించండి. ఐదు వందల ప్రసంగాలు ఇప్పుడు ఇంటర్నెట్లో ఉన్నాయి. అనేకులు రక్షించబడాలి, సహాయం చేయండి. నేటి వాక్య ధ్యానం మా ప్రేక్షకులకు దీవెనకరంగా ఇవ్వండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము ప్రారంభం. ఇదిగో ఆయన నా సమీపమున గడచిపోవచ్చు ఉన్నాడు, గాని నేను ఆయనను కనుగొనలేను. నా చేరువన పోవచ్చు ఉన్నాడు, గాని ఆయన నాకు కనబడడు.
ఈ వచనం పదకొండవ వచనం పాత నిబంధన గ్రంథంలో యోబు భక్తుని హృదయంలో నుండి వచ్చిన మాట. ఆయన నా సమీపమున గడిచిపోతున్నాడు, కానీ నేను ఆయనను కనుగొనను. Inability of a human being to see his own creator. తన యొక్క సృష్టికర్తను తన సమీపాన ఉన్న తెలుసుకోలేని స్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని వ్రాసింది. అల్టిమేట్ రిజల్ట్, అంతిమమైనటువంటి ఫలితం ఏమిటి అనగా విశ్వాస జీవితంలో దేవుని చూచుటయే, దేవుని చూచుటయే. బైబిల్ గ్రంథంలో ఆదికాండం ముప్పై రెండు అధ్యాయంలో యబ్బోకు అను రేవులో యాకోబు ప్రభు అయిన క్రీస్తు వారితో పెనుగులాడాడు. హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో యాకోబు మొగసిరి గలవాడై దేవునితో పోరాడెను, దేవుని దూతతో పోరాడి జయమొందెను, కన్నీళ్లు విడిచి ఆయనను బ్రతిమలాడుకొనెను అని వ్రాసింది. ఒక నరునితో పోరాడాడు అన్నట్లుగా ఆదికాండం సెలవిస్తాం. నరునిగా, దేవుని దూతగా, దేవునిగా ప్రత్యక్షతలన్నీ యేసుక్రీస్తువే. అన్నీ యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షతలే. కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సమీపాన ఉన్నాడు ప్రభు, అయినా గమనించలేకపోతున్నాడు, తెలుసుకోలేక, ఇనెబిలిటీ. మనుషులకు సాధ్యం కాదు దేవుణ్ణి గుర్తెరగటం. కనుక మనం గమనిస్తున్నప్పుడు యోబు తన దేవుడు తనకు సమీపంగానే ఉన్నాడనేది గుర్తెరుగుతున్నాడు. నా చేరువుగా నా దగ్గరగా పోతున్నాడు, కానీ ఆయన నాకు కనపడడు, కనపడకూడదు, కనపడితే చచ్చిపోతాడు యోబు. నిర్గమకాండం మనం చూస్తున్నప్పుడు ముప్పై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు, మోషే నీవు నన్ను చూచిన ఎడల మరణిస్తావు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడు అని సెలవిచ్చాడు. ఆయన చేరువనే పోతున్నాడు, కానీ ఆయన కనబడడు, కనబడితే చనిపోతాడు. ఈ రెండింటిలో కూడా ప్రేమే ఉంది.
హ్యూమన్ ఇనబిలిటీ, మానవుని యొక్క అసమర్థత, దేవుణ్ణి చూడలేకపోవటం. ఆత్మీయంగా బలహీనపడిన వాడికి దేవుణ్ణి నేను చూస్తాడు. దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నాలో నివసిస్తున్నాడు అనే భావన కేవలం భావన మాత్రం కాకూడదు, అది వాస్తవమైనటువంటి అనుభవంగా నీవు గుర్తెరగగలగాలి. స్పిరిచువల్గా వీక్ అయినప్పుడు ఆయన చూస్తున్నాం అనేటువంటి భావన మనలో కనుమరుగైపోతుంది, తెరమరుగైపోతుంది. ఆయన పట్టుకొని ఆయనను పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడు ఎవడు? It's a wonderful statement. ఆయన పట్టుకొని పోగా ఆయన అడ్డుకొనగలిగిన వాడు ఎవడు? ఎవరు అడ్డుకుంటారు దేవుణ్ణి? ఆయనతో యుద్ధమాడి జయించగలిగిన వాడు ఎవరుంటారు? ఎవరుండరు. మానవుని యొక్క జీవితం దేవుని వశం. దేవుడు పిలిచినప్పుడు నేను రానని చెప్పడానికి ఎవరికి అవకాశం లేదు, నేను పంపనని చెప్పడానికి ఇంకోటికి అవకాశం లేదు. ఆయన నిర్ణయాలు ఆయనవే, ఆయన నిర్ణయం తీసుకోగా అది వెనక్కి రాదు. ఇది యోబు గుర్తెరిగాడు. నీవేం చేస్తున్నావు అని ఆయనను అడగ తగి తగినవాడు ఎవడు? అడగదగిన వాడు ఎవడు? Who is eligible to question God? ఎవరికి అర్హత ఉంది దేవుణ్ణి ప్రశ్నించడానికి? నువ్వేం చేస్తున్నావు అని అడగటానికి ఎవరికి అధికారం ఉంది? అందరూ ఆయన చేతిలోని పాత్రలమే కదా. ఆయన సృష్టికర్త. మనకి సృష్టము సృష్టికర్తను ప్రశ్నించదగురా? ప్రశ్నించతగదు కదా. కనుక నీవేం చేస్తున్నావు అని అని ఆయనను అడుగుదగిన వాడెవడు? ఎవడు లేడు. దేవుని కోపము చల్లారదు. రాహాబు సహాయానికి లోబడుదురు. కావున ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు నేనంతటి వాడును. ఆ గొప్ప దేవునితో ఆర్గ్యూ చేయటానికి, ప్రత్యుత్తరం ఇవ్వటానికి నేనంతటి వాడిని? నేను నిర్దోషినై ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను. న్యాయకర్త అని నేను ఆయనను బతిమాలు కొనదగును. నేను నిర్దోషినై ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను. బాగా అర్థం చేసుకున్నాడు యోబు. ఏమని చెప్తాడు యోబు? ఒక ఒక కోణంలో తాను నిర్దోషిని అని చెబుతూ వచ్చిన సిన్ఫుల్ నేచర్ ఫ్రమ్ యాడమ్, ఆదాము నుండి సంక్రమించినటువంటి ప్రాచీన పాప స్వభావం విషయంలో యోబు లేచి నిలబడి చెప్పలేడు నేను పాపం చేయలేదని. కనుక యోబు అంటున్నాడు, నేను నిర్దోషినై ఉన్నాను, అయినా ఆయనకు ప్రత్యుత్తరం చెప్పజాలను. న్యాయకర్త అని ఆ న్యాయకర్త అని నేను ఆయన బతిమాలాడా బతిమాలు కొనదగును. న్యాయకర్త అంటే ప్రతివాది అని ఆయన నేను బ్రతిమాలుకుంటాను. నేను మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చినను ఆయన నా మాట ఆలకించడం నేను నమ్మజాలను. ఇది పర్సనల్ డిఫెక్ట్ అండి. ఆయన నాకు ఉత్తరం ఇచ్చినా నేను నమ్మజాలను. నమ్మజాలను అంటే నమ్మలేని స్థితిలో ఉన్నాను అని అర్థం. It's a defeat. పేతురుని సముద్రం మీద నడిచి రమ్మన్నాడు ప్రభు. గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. It is the problem of Peter, not the problem of Jesus. అది యేసయ్య సమస్య కాదు, పేతురు సమస్య భయపడటం అనేది. గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. నీటి మీద నడక దేవునికి సాధ్యం. దైవ సాధ్యమైన జీవితం ఆయన అనుగ్రహం ద్వారానే మానవులకు సాధ్యం. ఆయన మాటట ఆలకించి కూడా నమ్మలేకపోతున్నాడట. అది యోబు సమస్య, దేవుని సమస్య కాదు. ఆయన ఆలకించక పెనుగాలి చేత నన్ను నలగొట్టేస్తున్నాడు, నిర్నిమిత్తంగా నా గాయాలు విస్తరింపజేస్తున్నాడు. ఆయన నన్ను ఊపిరి తీయటం లేదు, చేదైన వాటిని తినిపిస్తున్నాడు. బలవంతుల శక్తిని గురించి వాదం కలుగ్గా నేనే ఉన్నానని ఆయన అన్ను. న్యాయ విధుల గురించి వాదం కలుగ్గా ప్రతివాదిగా ఉండ తెగించువాడని ఆయన అన్ను. నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును. ఇవి కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ అండి. నా మాటలు న్యాయమైన, నా వ్యాజ్యం న్యాయమైన, నా మాటలే నా మీద నేరం చేస్తాయి అంటే, whom you are doubting? You are you doubting the integrity of God? ఎవరిని అనుమానిస్తున్నావు? నీవు దేవుని యొక్క యథార్థతను అనుమానిస్తావా? యోబు మాటలు దేవునికి వ్యతిరేకం. నా వ్యాజ్యము న్యాయమైనను, దేవుడు న్యాయం తప్పడం తెలిసి న్యాయమైనటువంటి వ్యాజ్యాన్ని ఎందుకు అంగీకరించడు? కనుక ఇక్కడ నా వ్యాజ్యం న్యాయమైన నా మాటలు నా మీద నేరం మోపుతాయి అన్నాడు. దేవుడు మాటల చేత తీర్పు తీర్చే దేవుడు కాదు, ఉద్దేశాల చేత. The word, the attitude behind the word. ఆ పదం వెనకాలన్న ఉద్దేశం చొప్పున దేవుడు తీర్పు తీరుస్తాడు, మాటలతో కాదు. నేను యథార్థవంతులను అయినను దోషి అని అవి నన్ను నిరూపిస్తాయి. మాటల ద్వారా ఒకడు దోషిగా మారిపోతాడు. ఏం క్రియలు చేయవసరం లేదు, ఇంకా ఏం పని ప్రారంభించక్కల. నోటి మాట ద్వారా దేవుడు ఒక మానవుణ్ణి దోషిగా ఎంచటానికి సమర్థుడు. ఎందుకంటే ఆయనకు మానవ అంతరంగం ముందుగానే తెలుసు. ఈ రాత్రి వాక్యం ఉన్న సహోదరుడు సహోదరి, ఇక్కడ కూర్చుని వాక్యం చెప్తున్న నా అంతరంగం ఆయనకు తెలుసు.
ఆయన ఉన్నతమైన వాడు, మానవ హృదయాలను తేటగా చూస్తున్నవాడు. ఏమి చేసినను ఒక్కటే. ఇరవై ఒకటి వచనం చదువుదాం. నేను యథార్థవంతుడైన నా యందు నాకు ఇష్టం లేదు, నేను నా ప్రాణం తృణీకరిస్తున్నాను, నేను నా ప్రాణం తృణీకరిస్తున్నాను. ఏ మానవుడు తన ప్రాణాన్ని తృణీకరించడు, తను తాను ప్రేమించుకుంటాడు. యోబు యొక్క శ్రమ యోబుని ఏం చేస్తుందంటే ప్రాణాన్ని తృణీకరించుకునే, నా బ్రతుకు వల్ల ప్రయోజనం లేనప్పుడు నేను ఎందుకు బతకాలి? Suicidal mentality. నా ప్రాణం నాకు ఇష్టంగా లేదు, నేను యథార్థవంతుడైనా నా యందు నాకు ఇష్టం లేదు, నా యందు నాకు ఇష్టం లేదు. Contradicting the character, contradicting the character, double mindedness. నీ యందు నీకు ఇష్టం లేకపోవటమే నీకు యథార్థత ఉంటే, అంటే నేను యథార్థవంతుడైనందున నేనేం పొందలేకపోతున్నాను కనుక పొందలేకపోతున్నందున యథార్థత వృధా అనుకునేటువంటి దుస్థితి అది అన్నటికీ కూడదు. దేవుని పైన మనకు నిరీక్షణ ఉండాలి. ఏమి చేసినా ఒక్కటే, నిస్పృహ నిరాశలతో కూడిన వాదం ఇది. ఏమి చేసినా ఒక్కటే. కావున యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదం లేకుండా ఆయన అందరినీ నశింపజేస్తున్నాడని నేను వాదిస్తున్నాను. Wrong argument. యథార్థవంతుల్ని కూడా నశింపజేసేస్తాడా అంటే ఇక్కడ అతను హ్యూమన్ థింకింగ్లో మాట్లాడుతున్నాడు. ప్రకృతి సంబంధమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఏ విధముగా దేవుడు యథార్థవంతులను నాశనం చేస్తాడండి? ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం చదవండి, మీకు చాలా తేటగా మమ్రే వృత్తాంతంలో దేవుడు అబ్రహామును మమ్రేలో సింధూరం అన్న దగ్గర దృష్టించిన తరువాత అబ్రహాము యొక్క ప్రార్థనలో ఒకటే ప్రార్థిస్తాడు, నీతిమంతులను యథార్థవంతులను నువ్వు రక్షిస్తావు అన్నాడు. వారు నాశనం కాకూడదు, అట్లాంటిది చేయటం నీకు దూరం అయిపోవాలని వేడుకున్నాడు. దేవుడు యథార్థవంతులు ఎందుకు తృణీకరిస్తాడు? యథార్థవంతులకు దుష్టులకు ఒకటే ఎందుకు నిర్ణయించబడుతుంది? యథార్థవంతుని యొక్క భౌతిక నాశనం, భౌతిక దిగజార్చుడుతనం, భౌతిక శ్రమ, భౌతిక నష్టం అశాశ్వతమైంది, శాశ్వతమైన నష్టం కాదు, అది తాత్కాలికమైంది. క్రీస్తునందు మనం సమస్త విధాలుగా సమకూర్చబడ్డం, ఇంకనూ సమకూర్చబడతాం. అందరినీ ఒకలాగే నశింపజేస్తున్నాడు అని అన్నాడు. Negative attitude. అలా ఏం చేయడు దేవుడు. అంటే భౌతికంగా భక్తిపరుడు చనిపోతున్నాడు, భక్తి లేనివాడు చనిపోతున్నాడు, భక్తి ఉన్నవాడు బాధలు పడుతున్నాడు, భక్తి లేనివాడు బాధలు పడుతున్నాడు. కాబట్టి దేవుడు ఏదో అన్యాయం చేసేస్తున్నాడు అనే భావనకు వస్తున్నారు చాలా మంది. అలా రాకూడదు.
గాడ్స్ ఇటర్నల్ జడ్జిమెంట్ ఒకటి ఉంది, ఆ ఫైనల్ జడ్జిమెంట్ ఒకటి ఉంది. అందులో అవినీతిమంతులు నీతిమంతులకు ఎంచడు ఆయన. విశ్వాస సంబంధమైన నీతినే ఉనికిలోకి తీసుకుంటాడు. సమూల ధ్వంసం అకస్మాత్తుగా కలిగి నాశనం చేయగా నిర్దోషులకు ఆపదను చూచి ఆయన హాస్యము చేయును. Wrong understanding, again wrong understanding. నిర్దోషుల యొక్క ఆపద కలిగినప్పుడట ఆయన హాస్యం చేస్తాడన్నాడు. ఇది వాస్తవం కాదండి. నిర్దోషులకు కలిగిన ఆపదల యందు ఆయన అపహాస్యం చేస్తే ఆయన క్యారెక్టర్ ఏమిటి, ఇంకా ఆయన వ్యక్తిత్వం ఏమిటి? కనుక ఇది రాంగ్ ప్రొజెక్షన్, సరైన అవగాహన కాదు. భూమి దుష్టుల చేతికి అప్పగించబడి ఉన్నది, వారి న్యాయాధిపతులు మంచి చెడ్డలు గుర్తింపలేకుండా ఆయన చేస్తాడు. దుష్టుల చేతికి భూమి అప్పగించబడి ఉన్నది, వాస్తవమే, అప్పగించబడింది. ఆ రోజు కాదు, ఈ రోజు ఇంకా ప్రభావంతో రుజువవుతోంది. వారి న్యాయాధిపతులు మంచి చెడ్డలు గుర్తింపలేకుండా ఆయన చేస్తాడు. ఆయన కాక ఇవన్నీ జరిగించువాడు, ఇవన్నీ జరిగించువాడు మరి ఎవడు? ఆయన కాక ఇవి జరిగించేవాడు ఎవడు? అది ప్రశ్న. ఎవరు లేరు, ఆయనే. ఆయనే సమస్తాన్ని జరిగిస్తున్నాడు. ఆయన అనుమతి లేకుండా ఏదీ జరగదు. కనుక ఆయన తీర్పు తీర్చినప్పుడు నిర్మలుగా అగుపిస్తాడు. ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. పరుగు మీద పోవు వానికంటే నా దినములు త్వరగా గతించిపోతున్నాయి, క్షేమము లేక అవి గతించిపోతున్నాయి. ప్రతివాడు మరి తన దినాలు సంతోషంగా, సమాధానంతో, శాంతియుతంగా జరగాలని కోరుకుంటాడు. నరుని యొక్క కాలము భూమి మీద యుద్ధకాలం వంటిది కాదా అని ప్రశ్నించిన యోబు కూడా తన జీవితంలో శాంతే కోరుకున్నాడు. దేవుని యందు శాంతి దొరుకుతుంది. కనుక ఇక్కడ పరుగు మీద పోవాని కంటే నా దినాలు త్వరగా పోతున్నాయి, క్షేమం లేకుండా అవి గతించిపోతున్నాయి. వాస్తవమే, క్షేమం చూడకుండానే కొన్ని దినాలు మన జీవితంలో కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. రెల్లు పడవలు దాటిపోయినట్లు అవి జరిగిపోతున్నాయి. ఎర్ర మీదకి విసురు దిగు విసురును దిగు పక్షిరాజులా త్వరపడిపోతున్నాయి. నా శ్రమను మర్చిపోయేదననియు దుఃఖముకుడనై ఉండటం మాని సంతోషంగా ఉంటుందనియు నేను అనుకుంటున్నా. నా సమస్త బాధలకు భయపడి వణుకుతున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచమని సంగతి నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. దేవుడు యోబు యొక్క మాటలను బట్టి యోబును నిర్దోషిగా ఎంచడని యోబే భావించేస్తున్నాడు. నా సమస్త బాధలకు భయపడి వణుకుతున్నాను, నన్ను నిర్దోషిగా ఎంచవలసి వచ్చింది కదా, కాబట్టి నాకు ఈ వ్యర్థ ప్రయాసమేలా. నేను హిమముతో నన్ను కడుక్కున్నా, సబ్బుతో నా చేతులు కడుక్కున్నా, నీవు నన్ను గోతులో ముంచుదావు, అప్పుడు నేను స్వతంత్ర నా సొంత వస్త్రములకే అసహ్యుడును అగుదును. ఆయన నావలి నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యము ఆడజాలను.
ఆయన నావలే నరుడు కాడు, అండర్లైన్ చేసుకోండి. ఇది చాలా మంచి అవగాహన. మనం మనిషిని తలచినట్టే దేవుణ్ణి తలుస్తూ ఉంటాం. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దయను అనుభవించిన వాళ్ళం. మనము అనుభవించినటువంటి దాన్ని బట్టి దేవుని కృతజ్ఞత కలిగి జీవించాలి. తర్వాత ఈ వచనం చూడండి, పరుగు మీద పోము వాని కంటే త్వరగా అవి గతించిపోతున్నాయి, క్షేమము లేక గతించిపోతున్నాయి. నా శ్రమ మర్చిపోతానని దుఃఖము కొని ఉంటే మాని సొంతం అనుకుంటుని. నా సమస్త బాధలు భయపడి వణుకుతున్నాను. నీవు నన్ను నిర్దోషిగా ఎంచు సంగతి నేను నిశ్చయం ఎరిగి ఉన్నాను. నీవు నన్ను దోషిగా ఎంచవలసి వచ్చింది కదా, కాబట్టి నాకు ఈ వ్యర్థ ప్రయాసం ఎలా? నీవు నన్ను దోషిగా ఒక్కసారి ఎంచేసిన తర్వాత నాకు ఎందుకు ఈ వృధా ప్రయాస ఎందుకు? దేవుని మూలంగా కలిగే బహుమానం విశ్వాసి ఆశించాలి. భూమి మీద కలిగే బహుమానం తాత్కాలికం, పరమున కలిగే బహుమానమే శాశ్వతం. నీవు నన్ను దోషిగా ఎంచవలసి వచ్చింది కదా, కాబట్టి ఈ వ్యర్థ ప్రయాసము ఎలా? నిర్దోషిగా నన్ను ఎంచవని సంగతి నేను నిశ్చయంగా ఎరుగున్నాను. అదే రాంగ్ అండర్స్టాండింగ్. ఎందుకు ఎంచడు నిన్ను నిర్దోషిగా? ఒక వ్యక్తి యొక్క దోషం పరిహరించబడితే అతను నిర్దోషి అవుతాడు. దోషమునకు శిక్ష వచ్చిన తరువాత ఇక దోషం ఎలా మోపబడుతుంది? కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వానికి ఏ దోషం లేదు, ఏ శిక్షా విధి లేదు. అవి యేసుక్రీస్తునందు కొట్టివేయబడ్డాయి అనేటువంటి న్యాయం అమల్లో ఉంది. ఇప్పుడు నేను మహిమతో నన్ను కడుక్కున్నా, సబ్బుతో నా చేతులు కడుక్కున్నా, నీవు నన్ను గోతులో ముంచేస్తావు, అప్పుడు నా సొంత వశంగా అసహ్యుడవుతుని. ఆయన నావలే నరుడు కాదు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము, మా ఇద్దరి మధ్య చేయి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. It's wonderful statement. దేవునికి మానవునికి మధ్య చేయి ఉంచదగిన మధ్యవర్తి లేడు పాత నిబంధనలో. హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు, మనుషులకు దేవునికి మధ్యన సరిపడిన ఒక మధ్యవర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. హైపోస్టాటిక్ యూనియన్, దేవునిగా దేవుడు, మనుషునిగా మనుషుడు. వంద శాతం మానవత్వం, వంద శాతం దైవత్వం. వంద శాతం దైవత్వంలో దేవునితో కలిసి ఉండగలడు. వంద శాతం మానవత్వంలో మానవ ప్రతినిధిగా ఉండగలుగుతాడు. దైవ ప్రతినిధిగా భూమిపైన, దైవ మానవ ప్రతినిధిగా పరలోకంలోనూ ఆయన ఒకే సమయంలో ఆయన అర్హుడిగా ఉండదగినటువంటి వాడు అనేటువంటి విషయాన్ని ఈ రాత్రి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయన ఒక నరుడుగా భూమి మీద దేవుని ప్రతినిధి.
ఒక దేవుని కుమారుడిగా పరలోక రాజ్యంలో మానవుల యొక్క ప్రతినిధి. దేవుణ్ణి మానవులను అనుసంధానపరిచింది యేసుక్రీస్తు వారి యొక్క శిలువ. ఆ శిలువలో మరణించిన క్రీస్తే అనేది మనం గుర్తెరగాలి. మా ఇద్దరి మధ్య చేయి వంచదగిన మధ్యవర్తి మాకు లేడన్నాడు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో ఆ మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు నిలిచి ఉన్నాడని మనం చెబుతున్నాం. ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయును వలెను, నేను భ్రమించిపోకుండా ఆయన భయంకర మహాత్మ్యము నాకు కనపరచకుండా ఉండాలి. నేను భ్రమసిపోకుండానట్లు, భయపడకుండానట్లు, ప్యానిక్ కాకుండాట్లు ఆయన ఉగ్రత సంగతులు నాకు తెలియకుండా ఉండటమే మంచిది అంటున్నాడు. ఆయన తన దండము నా మీద తీసివేయాలి, నేను భ్రమించిపోకుండా భయంకర మహాత్మ్యము నాకు కనపరచకుండా ఉండాలి. కనపరచకుండా ఉండాలంటే ఇక కనబడకూడదు అనమాట. అప్పుడు ఆయనకు భయపడక నేను మాట్లాడతాను. ఏలయనగా నేను అట్టి వాడను కాననుకొనుచు ఉన్నాను. ఏలయనగా నేను అట్టి వాడను కాదని అనుకుంటున్నాను. అంటే అసెసింగ్ సెల్ఫ్. తనను తాను అధ్యయనం చేసుకుంటున్నాడు, తనను తాను మాట్లాడుకుంటున్నాడు, తనను తాను లెక్కెట్టుకుంటున్నాడు, తనను తాను ఎస్టిమేట్ చేసుకుంటున్నాడు, తనకు అర్హత లేదని చెప్పుకుంటున్నాడు. ఏలయనగా నేను అట్టి వాడను కానని అనుకుంటున్నాను, ఆయనకు భయపడక నేను మాట్లాడదును. పదవ అధ్యాయం ప్రారంభం వచ్చిన చదువుకుంది. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులం కొలది నేను పలికెదను, నా మీద నేరం మోపకుండుము. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావు, అది నాకు తెలియచేయమని నేను దేవునితో చెప్పెదను. దౌర్జన్యం చేయడం నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయా దృష్టి ఉంచుట నీ సంతోషమా? నీ హస్తకృతములు తృణీకరించుట నీకు సంతోషమా? నీ నేత్రాలు నరుల నేత్రాలు వంటివా? నరులు ఆలోచించేట్లు ఆలోచించువాడవా? నీ జీవితకాలమును నరుల జీవితకాలం వంటిది కాదా? నీ ఆయుష్కాల సంవత్సరం నరుల దినములు వంటివి కావా? నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపించగలవాడు లేడనియు నేను ఎరిగి ఉండియు నేనేలా నా దోషమును గురించి విచారణ చేస్తున్నావు? నా పాపములు ఎలా వెదుగుచూ ఉన్నావు? నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మృంగివేస్తూ ఉన్నావు. జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించావు, ఆ సంగతి జ్ఞాపకం చేసుకును. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పారబెట్టినట్లు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోను మాంసంతో నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతో నువ్వు నన్ను సంధించితివి. జీవము అనుగ్రహించి నా యెడల కృప చూపించితివి. నా సంరక్షణ నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. అయినను నా లోపముల గురించి నీవు నీ హృదయములో ఆలోచించితివి. ఈ అభిప్రాయం నీకుండెను అని నేను ఎరుగుదును. నేను పదమూడు వచనాలు చదివాను. వీటిలో రెండు రకాల మాటలు. ఒకటి తనను జస్టిఫై చేసుకుని, రెండోది దేవుని గురించి ఘనంగా సాక్ష్యం చెబుతూ. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని ప్రశ్నించే స్థితి ఇక్కడ యోబు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియచేయమని నేను దేవునితో చెప్తానంటున్నాడు. ఎంత ధైర్యం అండి! దేవునితో మనం చెప్పగలమా, నువ్వు నాతో ఎందుకు వ్యాజ్యం ఆడుతున్నావు, నీ కంప్లైంట్ ఏంటి, నీ నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఈ కంప్లైంట్ ద్వారా, ఇవన్నీ మనం చెప్పగలమా? నేను చెప్పగలుగుతాను అంటున్నాడు. అంటే అతని యొక్క భక్తి అతనికి ధైర్యం పుట్టించుండొచ్చు, అతని యొక్క యథార్థత అతనికి ధైర్యాన్ని ఇచ్చుండొచ్చు. కానీ ఏ మానవుడు దేవుని ఎదురు నిలిచి అలా చెప్పటం సాధారణం కాదు. మీ నేత్రాలు నీ నేత్రాలు నరుల నేత్రాలు వంటివా? నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా? నీ జీవితకాలం నరుల జీవితకాలం వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరాలు జనన దినాలు వంటివా? నేను దోషిని కాదని నీ చేతులను విడిపించగలవాడు ఎవడు లేడని నీవు ఎరిగి ఉండి నా నీవేళ నా దోషం గురించి విచారణ చేయించున్నావు. చూడండి, క్వశ్చన్ ఎత్తున్నాడు, నీవేళ నా దోషాల గురించి విచారణ చేయ ఏ చేయకూడదా? దేవునికి అధికారం లేదా? దేవుని యొక్క అధికారం క్రింద నిలబడటానికి యోబు సిద్ధపడలేకపోతున్నాడు. నీ హస్తాలు నిర్మాణం చేసాయి, నన్ను నువ్వు మింగేస్తున్నావు. దేవుడు మింగేస్తాడా? దేవుడు మింగేయటం అనేది సాధ్యం కాదు, అది జరిగేది కాదు. దేవుడు క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, బలపరచు దేవుడు, పాపంలో ఉన్న వారిని నశింపజేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. కానీ ఏమంటున్నాడు? నువ్వు నన్ను మింగేస్తున్నావు దేవా అని అంటున్నాడు. అంటే దేవుణ్ణి బ్లేమ్ చేస్తున్నాడు. అది అతని యొక్క పాపం. ఈ రాత్రి నేను ఇక్కడ వాక్యాన్ని నిర్మూలన చేస్తున్నాను. పదవ వచనం నుండి రేపటి వాక్య ధ్యానంలో ప్రారంభించుకుందాం. ఈ రాత్రికాలపు ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు శ్రీమతి ముత్యాల సంతోషం తల్లి గారు, వహిని ప్రియ గారు, ప్రసాద్ బాబు గారు సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. అలాగే యూట్యూబ్ యేసే పరిష్కారంలో ఐదు వందల ప్రసంగాలు ఇప్పటికే అప్లోడ్ చేశాం. వాక్యాన్ని నెట్ ద్వారా మీరు వినండి. మీ కుటుంబ సభ్యులు దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఈ యొక్క విషయాన్ని చెప్పండి. యూట్యూబ్ యేసే పరిష్కారం అని టైప్ చేసి మీరు ఇంటర్నెట్లో ఐదు వందల ప్రసంగాలు యేసే పరిష్కారం వీక్షించవచ్చు. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన ముత్యాల సంతోషం తల్లి గారికి, వహిని ప్రియ ప్రసాద్ బాబు గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రార్థన చేసుకుందాము.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. యేసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు కనుక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. సంతోషం తల్లి గారిని వహిని ప్రియా ప్రసాద బాబు గారిని ఆశీర్వదించండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.